కాకతీయుల శాసనాలు. ఒకటి మగల్లు శాసనం. ఒకటి మగల్లు శాసనం దానార్ణవుడు వేయించాడు. మగల్లు శాసనాన్ని ఎవరు వేయించారు? దానార్ణవుడు వేయించాడు. శనినగరం శాసనం. శనినగరం శాసనం మొదటి బేతరాజు వేయించాడు. శనిగరం శాసనం మొదటి బేతరాజు వేయించాడు. హన్మకొండ శాసనం. హన్మకొండ శాసనం లేదా వెయ్యి స్తంభాల గుడి శాసనం అని కూడా అంటారు. దీన్ని రుద్రదేవుడు క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడవ సంవత్సరంలో హన్మకొండ శాసనాన్ని రుద్రదేవుడు వేయించాడు. ద్రాక్షారామ శాసనం. ద్రాక్షారామ శాసనాన్ని రెండవ ప్రోలరాజు మంత్రి ఇనంగాల బ్రహ్మారెడ్డి వేయించాడు. ద్రాక్షారామ శాసనాన్ని రెండవ ప్రోలరాజు రాజు మంత్రి అయినటువంటి ఇనంగాల బ్రహ్మిరెడ్డి వేయించాడు. బయ్యారం శాసనం. బయ్యారం చెరు శాసనం కాకతి మైలాంబ వేయించింది. ఎవరు వేయించారు? కాకతి మైలాంబ వేయించింది. మెట్టుపల్లి అభయ శాసనం. మెట్టుపల్లి అభయ శాసనాన్ని గణపతి దేవుడు వేయించాడు. కాకతీయ సామ్రాజ్యంలో అగ్రగణ్యుడు అయినటువంటి గణపతి దేవుడు మెట్టుపల్లి అభయ శాసనాన్ని చెక్కించాడు. చందుపట్ల శాసనం. చందుపట్ల శాసనాన్ని పువ్వుల ముమ్మడి వేయించడం జరిగింది. ఎవరు? పువ్వుల ముమ్మడి చందుపట్ల శాసనాన్ని వేయించింది. త్రిపురాంతక శాసనం. త్రిపురాంతక శాసనం ఇందులూరి అన్నయ్య దేవుడు లేదా అంబాయ దేవుడు అంటారు. ఇందులూరి అన్నయ్య దేవుడు త్రిపురాంతక శాసనాన్ని వేయించాడు. సకల వీడు శాసనం. సకలవీడు శాసనాన్ని రెండవ ప్రతాపరుద్రుడు వేయించాడు. సకలవీడు శాసనాన్ని రెండవ ప్రతాపరుద్రుడు వేయించాడు. మల్కాపురం శాసనం. మల్కాపురం శాసనాన్ని కూడా గణపతి దేవుడే వేయించాడు. ఇక్కడ గణపతి దేవుడు మెట్టుపల్లి అభయ శాసనం ఒకటి, అలాగే ఇక్కడ మల్కాపురం శాసనాన్ని కూడా గణపతి దేవుడే వేయించాడు. కొలనుపల్లి శాసనం. ఇంకోటి ఏంటి? కొలనుపల్లి శాసనం. ఈ కొలనుపల్లి శాసనాన్ని రెండవ ప్రతాపరుద్రుడు వేయించాడు. కొలనుపల్లి శాసనాన్ని రెండవ ప్రతాపరుద్రుడు వేయించాడు. విలాస తమ్ర శాసనం. ఈ విలాస తమ్ర శాసనాన్ని ప్రళయ నాయకుడు వేయించాడు. ప్రళయ నాయకుడు చిట్ట చివరి కాకతీయ పాలకుడు ప్రళయ నాయకుడు వేయించాడు. ఈ శాసనము కాకతీయ సామ్రాజ్య పతనం గురించి కాకతీయ సామ్రాజ్య పతనం గురించి తెలియజేస్తుంది. కాకతీయ సామ్రాజ్య పతనం గురించి తెలియజేసే శాసనం ఏంటంటే విలాస తమ్ర శాసనం ప్రళయ నాయకుడు వేయించాడు. కల్వచెరువు శాసనం. ఈ కల్వచెరువు శాసనాన్ని రెడ్డి రాణి అనతల్లి వేయించింది. రెడ్డి రాణి అనతల్లి వేయించడం జరిగింది. ఎవరు వేయించారు కల్వచెరువు శాసనాన్ని? రెడ్డి రాణి అనతల్లి వేయించింది.